దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. మీ ఊర్లో ఎలా ఉంది సందడి కామెంట్ చేసి చెప్పండి. మా ఊర్లో అయితే ఈరోజు ఉదయాన్నే దేవతని ప్రతిష్ఠించారనమాట. అందుకని ఈరోజు నైట్కి బుర్రకథ కార్యక్రమం పెట్టారు. సర్లే బుర్రకథ నేను ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట డైరెక్ట్గా, జస్ట్ మామూలుగా ఫోన్లోని గట్రా చూసుకోవడం ఓకే, బయట వెళ్ళలేదు. సర్లే అని చెప్పి మా పిల్లల్ని తీసుకుని వెళ్ళాను. వాళ్ళు ఇంటి దగ్గర ఏం చేస్తారులే అలా చేస్తారని చెప్పి అక్కడ కూర్చోబెట్టాను అనమాట. ఇంతకీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం బాగానే ఉంది. కానీ ఫ్రంట్ చూసారా, ఇలా చిన్నపిల్లలు మొత్తం అందరూ కూర్చున్నారు కుర్చీలు వేసేసుకొని. ఆ పక్కనేమో పెద్దోళ్ళు అందరూ కూర్చున్నారు. ఫస్ట్ కదండి కొంచెం తక్కువ మందే వచ్చారులే, ఎందుకంటే దూరం అంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం అక్కడే నుంచొని వినేస్తారు, ఎండమే కదా. చూడాలనుకునే వాళ్ళు మాత్రం గుడి దగ్గరకు వచ్చి చూశారు. అక్కడ కాకపోతే బాగా వేడి ప్రభావం చాలా ఎక్కువ ఉంది కదండి మనకి, వేసవికాలం లా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా బేభత్సంగా చెమటలు పట్టేసాయి. ఆ చెమటలకేమో మా చిన్నోడు అసలు ఉండలేకపోయాడు అనమాట. అందుకని ఆడికి కాసేపు అలా కూర్చొని వేసాను. మా బుడ్డోళ్ళు చూసారు ఇద్దరు అలా కూర్చొని చూస్తున్నారు తాతయ్య కానీ. ఇసిరి ఇసిరి ఇంకా ఆడు సర్లే ఆడిని పడుకోబెట్టేసి మళ్ళీ వద్దాంలే అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరిని అక్కడ కూర్చోబెట్టాను అనమాట. కూర్చోబెట్టి అప్పుడు మా చిన్నోడిని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి తాతయ్యగా పడుకోబెట్టేసి అప్పుడు మళ్ళీ వెళ్ళానమాట. నేను ఫుల్గా వీడియో తీసుకొని పెట్టుకుందాం అనుకున్నాను నా ఛానల్లో, కాకపోతే ఎవరో ఒక ten minutes, thirteen minutes, fourteen minutes కొంచెం సేపే చూస్తున్నారు. అందరికీ అంత ఫుల్గా చూసి అంత ఓపికలు ఉండట్లేదు కదా. అందుకనేసి ఇంకా మా తమ్ముడు ఎలాగో ఫుల్ వీడియో తీస్తా అన్నాడు. నా స్టాండ్ పట్టుకెళ్ళాము, పెట్టాడనమాట, తీస్తున్నాడు. సర్లే చూద్దాంలే మనం ఎంతో కొంత పెడదాం, అసలు చూస్తారో చూడరో చూసి దాన్ని బట్టి ఈ రోజు నుంచి ఏమైనా పెడదాం అని అనుకున్నాను. మీరు మాత్రం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ సపోర్ట్ చేశారనుకోండి మరిన్ని వీడియోస్ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి నేను ప్రయత్నిస్తాను అనమాట నా వంతు. మీరు మాత్రం ఈ బుర్రకథలను చూసేయండి. ఇది ఎప్పటి నుంచో ఉన్నది, ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకి ఎవ్వరికీ తెలీదు బుర్రకథ అంటే ఏంటో. వినాలండి, వింటేనే కొంచెం వీళ్ళు చెప్పేది కూడా బాగుంటుంది అన్నమాట. మనకి దేవుళ్ళ గురించి అని కొన్ని కొన్ని నాలెడ్జ్కి సంబంధించినవి కూడా చెప్తూ ఉంటారు, మంచి బుద్ధి గురించి అని గట్రా చెప్తూ ఉంటారు అన్నమాట. నేను ఫుల్గా అయితే పెట్టలేదు, కొంచెం పెట్టాను. ఒక కథ అయితే చెప్పారు, ఆ కథ పెట్టాను అనమాట. ఫుల్గా పెడితే ఎవరో చూడరు కదా అని.
మీరు మాత్రం చూసే ఫుల్గా చూడండి. నా నా వీడియోలో పెట్టింది మాత్రం ఫుల్గా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొకరికి అనేది వెళ్తుంది అనమాట వీడియో అనేది. వీడియో బాగానే ఉంది అని చెప్పి యూట్యూబ్ వాడు సజెషన్ చేస్తాడు వేరే వాళ్ళకి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నా వీడియోస్ పెట్టడానికి నాకు అవ్వకపోయినా కూడా మా పిల్లల్ని తీసుకొని మరీ వెళ్ళి కొంచెం వీడియో తీసి ఎడిట్ చేసి పెడుతున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వ ఇచ్చే టైంకి మా చిన్నోడు రావడం, అరవడం, మళ్ళీ లేదా మా హ్యామర్ రావడం, అరవడం అలాంటివన్నీ చేస్తున్నారు. అందుకని వాళ్ళు పడుకునేటప్పుడు మాత్రమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం ఆలోచించి నా ఛానల్ సపోర్ట్ చేయండి. నాకు మంచి కామెంట్స్ పెట్టండి, నాకు ఎంచాక ఇన్స్పిరేషన్ ఇవ్వండి, ఓకేనా? Thank you అండి నా వీడియో చూసినందుకు. ఇంతవరకు చూసిన వాళ్ళకి మాత్రం thank you, ఓకేనా? Thank you for my ఈ.
అద్రీత జాధీత విద్రావిత భూత భద్రాతురి పాహి మృత్యుంజయ ఆకాశకేశ మరాధీశ వంద్య త్రిలోకేశ్వర పాహి మృత్యుంజయ. అట్టి పట్టిన కత్తిని తీసి నేలబడయగొట్టే, పట్టున కత్తిని తీసి దండుపై దారసిల్లినాడే. సర్వుల కత్తిని తీసి దండుపై దారసిల్లినాడే. ఆగు ఆగుమని దక్ష ప్రజాపతిని ఆపు చేసినాడే. దెబ్బకు నరికిన దక్షుని శిరస్సు ధరణిలోయలోకే. తగిన తగిన తగిన. ప్రతిపక్ష క్షమాపతులు క్షితివక్షస్థల విదురుల కిరణ విహారి అయి గొర్రెలను వెంట తమురుతున్న సింహం వలె మిట్ట మధ్యాహ్నపు సూర్యుని వలె దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తున్నాడు వీరభద్రుడు. పట్టసమని ఆయుధం చేత దక్షిణ శిరస్సు ఖండించాడు. మరలా వచ్చి ఎతికినది, మరలా ఖండించాడు, మరలా వచ్చి ఎతికినది. ఇక కోపాగ్నులు రగిలిపోతున్నటువంటి ఆ యొక్క వీరభద్రుడు శిరస్సును ఖండించి హోమగుండములో వేశాడు. అంటే అలనాడు మహాభక్తాగ్రేసరుడు నందీశ్వరుడి శాపము ఈనాడు వీరభద్రుని ఖడ్గంతో హోమగుండములో వేసి మరణించాడు దక్ష ప్రజాపతి. దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసింది ద్రాక్షారామం. అట్లాగా ఆ యజ్ఞం ముచ్చట విధంగా ముగిసి దాక్షాయణీదేవి యజ్ఞములో మరణించిందయ్యా. లంకాయాం శాంకరీదేవి, కామాక్షి కంచికాపురే, అర్జునములే శృంఖలాదేవి, చాముండి క్రౌంచపట్టణే, అలంపురే జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహుర్వే ఏకవీర, ఉజ్జయిని మహాకాళి, పీఠికాయాం పురోహితక, ఓట్యాయాం గిరిజాదేవి, మాణిక్షే దక్షవాటికే హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మహేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరికే వారణాసి విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. ఈ విధంగా పద్దెనిమిది శక్తి పీఠములుగా వెలసింది ఆ యొక్క మహాతల్లి. నీ పున్నాలో పండి నీ కుమార్తెగా పార్వతీగా కొండరాజు ఇంట నెలకొందయ్యా. మరి పార్వతిని పరమేశ్వరుడికిచ్చి వివాహం గావించు, నీకు శుభం కలుగుతుంది హిమవంత అన్నారండి నారద మహర్షుల వారు. ఆ మాటలు విన్నటువంటి ఆ యొక్క ఆదిశక్తే మా కుమార్తెగా జన్మించినదా అని ఆనందముతో పార్వతీని పరమేశ్వరుడికిచ్చి వివాహం గావిద్దామని ఆనందిస్తూ ఉన్నారు. ఇంతలో పరమేశ్వరుడు కైలాసం నుండి హిమాలయ పర్వతాలకి వచ్చారు. ఆయన తపస్సు చేస్తూ ఉన్నారు. ఆయనకి సేవలు చేస్తూ ఉన్నది పార్వతీదేవి. ఈ కథ ఎలాగుండగా భయంకరమైనటువంటి తారకాసురుడు రాక్షసుడు బ్రహ్మదేవుడికి అకుంఠితమైన తపస్సు చేస్తూ ఉన్నారు. బ్రహ్మదేవుడు తపస్సు మెచ్చి ప్రత్యక్షమయ్యారు. ఏమిటి నాయన తారకాసురా, నీ యొక్క అభిష్టం ఏంటి అన్నారు. స్వామి, నాకు మరణం లేకుండా వరాన్ని ప్రసాదించండి అన్నారండి. అప్పుడు బ్రహ్మదేవుడు చూచి, నాయన, పుట్టిన మానవుడికి మరణము తప్పదు, మరణించిన జీవికి మరలా జన్మము తప్పదు. నీ మరణానికి వేరే మార్గాన్ని విడిచిపెట్టి వరాన్ని కోరుకున్నాడు బ్రహ్మదేవుడు. ఆ మాటలు విన్నటువంటి తారకాసురుడు బాగా ఆలోచించాడు. ఈశ్వరుడికి వివాహం జరగదు, ఆయనకి పిల్లలు పుట్టరు, కాబట్టి ఓ బ్రహ్మదేవా, పరమేశ్వరుని కుమారుడి చేత నాకు మరణాన్ని ప్రసాదించండి అన్నాడండి తారకాసురుడు. రాక్షసుడికి ముందు చూపే గాని వెనక చూపు లేదండి. తథాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. ఇదేమిటి బ్రహ్మదేవుడు పిచ్చివాడా, ఈశ్వరుడికి పిల్లలు లేరు కదా, ఇక నాకు మరణం లేదు అని విజృంభించారు తారకాసురుడు దేవాది దేవతల పైకి. ఏ విధంగానయ్యా అనగా రణమని తారకాసుడే విజృంభించాడే.
పార్వతి కళ్యాణమే సంతజనులయ్యా బలాబలి.
ముర్రోమంటూ దేవతలే పరుగులు తీశారే. దగ్గర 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 ఈ విధంగా తారకాసురుడు పెట్టే బాధలు తాళలేనివంటి దేవాది దేవత అందరూ కూడా శ్రీ మహావిష్ణువు ప్రార్థించారండి. ఏమిటి నాయన అన్నారు పరమేశ్వరుడు ఏమిటి శ్రీ మహావిష్ణువు, స్వామి తారకాసులు విజృంభించారు, వారి బాధలు మేము పడలేకపోతున్నామయ్యా, తారకాసుని వధించండి అన్నారు. నాయన, తారకాసుని వధించాలంటే కుమారస్వామి ఉద్భవించాలి, కుమారస్వామి ఉద్భవించాలంటే ఈశ్వరుడికి కళ్యాణం జరగాలి. పరమేశ్వరుడు కామరహితుడు, ఆయనకి వివాహం జరగదు. కాబట్టి మన్మధుని ప్రార్థించండి. మన్మధుని పూల బాణం చేత తారకాసురుడు మరి వధిస్తాడు, ఈశ్వరుడు కళ్యాణం చేసుకుంటాడు, కుమారస్వామి ఉద్భవిస్తాడు. మన్మధుడు ప్రార్థించమన్నారండి. మన్మధుడు ఆ విధంగా మన్మధుని పూల బాణం చేత స్వామివారు మనసు చలించింది. అమ్మను చూచాడు. పున్నమి చంద్రుని బోలియున్న ఆ పార్వతిని చూచాడే.
కళ్యాణమునే శ్రద్ధగా వినరయ్యా.
పూజ ద్రవ్యములతోనే వచ్చే ఆ ఇంటిని చూచా.
రామ రామ జయ రామో రామ రామ రఘురామ రామయ్య.
తరిగిట జంతరిత ఆ మనస్సు మారిన విషయం తెలిసింది పరమేశ్వరుడికి. మూడవ నేత్రంతో మన్మధుని భస్మం చేశాడు. ఆయన కైలాసం వెళ్ళిపోయాడు. ఇదంతా చూసినటువంటి పార్వతీదేవి పరమేశ్వరుని అనేక విధములుగా ప్రార్థింపగా ఇక పార్వతీ పరమేశ్వర కళ్యాణము అంగరంగ వైభవపేతముగా తారకాసుని వధించాలంటే కుమారస్వామి ఉద్భవించాలి, కుమారస్వామి ఉద్భవించాలంటే పార్వతీ పరమేశ్వర వివాహం జరగాలి అని ఇక నగరమొత్తము ఆ తోరణాలతో
తంధానా తందాని తంధానా
వింత వింత దీపాల కాంతితో
తంధానా తందాని తంధానా
భూతల స్వర్గము ఏమి హిమ నగరమన్నా ఓ
తంధానా తంధానా దేవానందానా
తరిత పార్వతీదేవిని పెళ్లి కుమార్తెగా అలంకరించారు. పరమేశ్వరుడు పెళ్లి కుమారుగా అలంకరించారు. కళ్ళ కాటుక ముసన బొట్టు పాదాలకు పారాణి చక్కెర గొలుసులు చంపస్వరాలు ముక్తికి ముంగరని
రామ దేవా
బ్రహ్మదేవుని సాక్షిగా బ్రహ్మదేవుని సాక్షిగా వేద మంత్రములు చదువుగా వేద మంత్రములు చదువుగా దేవదుందుభులు మోగగా దేవదుందుభిలు మోగగా తడక్కతో కనక వర్షమే కురిసినదా కళ్యాణము కొనసాగినదా
బలాలంటే బలి తమ్ముడా వేణువులా బయలానా.
కనక వర్షమే కురిసినదా కళ్యాణము కొనసాగినదా తగిడదగ దరిగిడ దరిగిడ ధా.
ఈ విధంగా అంగరంగ వైభవంతో మరి జరిగిందండి. భక్తులు దైవ.